లేకపోతే రాకపోదు.
హాయ్ అండి, welcome to Mamata Yadav channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూసారా, మా ఇంట్లో గాజులు పండగ అండి. మా అత్తమ్మ మా అమ్మకి గాజులు వేపిస్తుంది. నాకేమో మా వదినే నాకు గాజులు వేస్తుంది. చూడండి, ఆ గాజుల పండుగ. ఆడబిడ్డకు వదినలు మర్దాన్లు గాజులు వేయించుడట. అయితే నాకు మా మరదలు అన్నం తింటుంది, నాకు మాత్రం మా వదినే మరదలు గాజులు తెచ్చిండ్రు, వేస్తున్నారు చూడండి. గాజుల పండుగ కదా అండి, పసుపు కుంకుమల పండుగ అట ఇప్పుడు.
అయితే అర డజన్ ఉండాలి, యాభై లేదా ఇంకా అర డజను, ఇంకా అర డజన్ ఇది యాభై.
అయితే వదిన మరదళ్ళ గాజులు ఇవి. నాకు మాత్రం గాజులు వేస్తున్నారు.
డజన్ కాదు చేసుకుంటే ఎప్పుడు వేసుకున్నా
మా అమ్మకి మా అత్తమ్మ వేస్తుంది, నాకు మాత్రం మా వదిన వేస్తుంది. చూడండి ఎలా వేస్తున్నారో, ఎలా జరుపుకున్నామో మేమైతే.
డజన్ ఎక్కువనే మనిషినా
మా మామయ్య అయితే ఫుల్ హడావిడి చేస్తున్నాడండి.
రోజు వేసుకుంటారు,
చూడండి, మంచం మీద కూర్చున్నది మా మామయ్య అండి.
వేసి ఉంచుకుంటారు. అప్పుడు అమ్మ ఉంచుకునే తెలుసా, ఎవ్వరు గాజులు ఉండకపోయేది.
మా అన్నయ్య వీడియో తీస్తున్నాడు. మా అత్తమ్మ మా అమ్మకు గాజులు వేస్తుంది, నాకేమో వదిన వేస్తుంది.
అమ్మకు ఇక్కడ మొదలు ఇక్కడ దాకా దండగా మొక్క చేయి దాకుండేది.
మా మామయ్య గోల గోల చేస్తున్నాడు మాకు గాజులు వేస్తుంటే. చూడండి ఎట్లా ఘోరంగా నవ్వుతున్నాడు. ఘోరంగా అంటే ఘోరంగా గజిబిజి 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 చేస్తున్నాడు మామయ్య.
అర్థంగా నువ్వు మాట్లాడతావు ఇట్లా అంటాను కానీ
గాజులు వేస్తా అంటే నవ్విస్తాడండి, ఫుల్గా నవ్విస్తాడు మా చిన్న మామయ్య.
పెద్ద గిట్ల అని చెప్పాలి.
చిన్న మామయ్య పేరు నరసయ్య.
ఫోటో సూర్యులు
చూసారా ఎట్లా గోల గోల చేస్తున్నాడు. అసలు అయితే మాకైతే ఇంత అసలు గాజులు వేసుకున్నాడేమో కానీ మా మామయ్య నవ్వించోడికైతే మేము ఫుల్ నవ్వుకుంటున్నాం.
మరి కాదా ఫోటో తీసుకొని కట్టేటారు.
మా మామయ్యదైతే హడావిడి ఫుల్ అండి. మా మామయ్య ఎక్కడుంటే మాకు అక్కడ పండుగేనండి.
ఇప్పుడు నేను కూర్చొని చూస్తానా, చూడడానికి వచ్చిన
మా చిన్న మామయ్య, ముద్దుల మామయ్య, మాకైతే ఫుల్ హ్యాపీ మా మామయ్య ఉంటేనైతే.
కాదా చిన్న ఉత్త కూర్చొని చూస్తారు కాబట్టి చూడడానికి వచ్చిన.
చూడండి మా మామయ్య ముచ్చట్లు, మా మామయ్య మా అత్తమ్మయ్య మమ్మల్ని అయితే నవ్వించి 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 వేసిండ్రు.
రెండక్క
కానీ హ్యాపీ అండి.
రెండు
వదినే, అన్నయ్య, అత్తమ్మ, మామయ్య వీళ్ళంతా వచ్చిర్రు కదా, మాకైతే ఫుల్ హ్యాపీ.
మరి అన్ని పడాలి.
గాజులు వేస్తానైతే నాకు ఎంత నిండుకున్నాయండి గాజులు, ఫుల్గా ఉన్నాయి తెలుసా గాజులు, చేతి నిండా గాజులు ఉన్నాయి.
నీకు లే పిచ్చిపోకావు కూరేసుకోపో చేసుకోపా తినవాడు తినవాడు
ఇక మా అన్నయ్య ఏమో అన్ని ఫోటోలు తీస్తున్నాడండి.
నీ ముఖం
మా చిన్న కోడలు ఫోటో అది, తాతమ్మ ఫోటో, మా పెద్ద కోడలు ఫోటో, ఇల్లంతా తీస్తున్నాడు.
అన్ని పడాలి. అలా అన్ని బెటరు సూపర్
వద్దన్నయ్య అంటుంటే కూడా తీస్తున్నాడు.
మన అంటే ఒక వీడియో ఉండాలి.
ఎందుకే?
అన్ని ఇల్లంతా తీసిండండి, బోళ్ళు, వంట రూము మొత్తం తీసిండు అన్నయ్య. వద్దు అంటే ఇంటలేడు. అన్నయ్య కదో పిచ్చండి, వీడియో తీస్తాడు.
సార్ అంతా చీకటి ఉన్నది.
చూసారా? చూసి ఎలా ఉందో లైక్ చేయండి. నేను మాత్రం గాజులు వేసుకున్నాను.
లేదు చీకటి.
చూడండి నిండుగున్నాయండి గాజులు వేసుకుంటే మాత్రం మస్తు హ్యాపీ.
ఆ ఎత్తపో తీసేత్తపో.
ఆడవాళ్ళకు ఉన్న పిచ్చే అదండి, చీరల పిచ్చి, గాజుల పిచ్చి కదా అండి.
మన చిత్రం కోసం వచ్చినా కాలు పెట్టుకున్నాను వచ్చినా
Thank you, thank you అండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఒక్కసారి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారి మాత్రం లైక్ కొట్టండి ప్లీజ్.
ఏ
ఓకే, బాయ్ అండి, బాయ్.
ఇంకేంది అయిపోయినాక?
చూడండి మా మామయ్య చేసే అడవిడి అంతా ఇంత కాదండి, ఘోరంగా.
చేసుకున్నాను
అసలు యాదవులు అంటేనే గోల గోల కదా, మా మామయ్య అంతకు పిచ్చి.
ఈ గంటలు పట్టే కానట్టు మళ్ళీ పెట్టాలి.
గొర్రెల మంకురు అంటారు కదా, గొల్ల మంకురు, గొల్ల మంగురు, ఆ మంగురేనండి మా మామయ్యదైతే. ఫుల్ హడావిడి. మాకైతే మా మామయ్య ఉంటే full happy. Thank you, thank you so much. చూసి మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.
భలే పెట్టింది ఘాటు గీటు అన్ని మస్తు ఉన్నది. ఇట్లా అన్నారు నీ అవ్వ.
చక్కని చెల్లెమ్మ మెట్టింటిలుండే మాయమ్మ, చక్కని చెల్లెమ్మ మెట్టింటిలుండే మాయమ్మ, బంగారు చెల్లెమ్మ నూరెళ్ళు వర్ధిల్లు మాయమ్మ, బంగారు చెల్లెమ్మ నూరెళ్ళు వర్ధిల్లు మాయమ్మ. నీ ప్రేమ నీ మనసు మా అమ్మవే నువ్వమ్మ, నీ రూపం నీ కోపం మాకానందాలమ్మ. రాఖీ పండగ వచ్చింది మా ప్రేమ బంధమ చెల్లెమ్మ. వెన్నెలమ్మ వెన్నెలమ్మ నవ్వులు చిందాలో, మా సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో. వెన్నెలమ్మ వెన్నెలమ్మ నవ్వులు చిందాలో, మా సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో. నువ్వు కోరింది అడిగితే తెచ్చి నీకు కానుక ఇస్తాము చెల్లి, నీ చేతితో రాఖీని కట్టి మమ్మ ఆశీర్వదించమ్మ తల్లి.
నన్నల్లారు ముద్దుగా పెంచి నన్నెత్తుకొనాడించినారు. నా అదృష్టమన్నయ్య మీరు, నాకు కష్టమొస్తే తట్టుకోరు. కష్టాలొస్తే కన్నీళ్ళు తుడిచే వదినమ్మలున్నాము.
ఆపదలొస్తే అండగా ఉండే అన్నయ్యలున్నాము. వెన్నెలమ్మ వెన్నెలమ్మ నవ్వులు చిందాలో, మా సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో. వెన్నెలమ్మ వెన్నెలమ్మ నవ్వులు చిందాలో, మా సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో. మన పుట్టింటిలో మెట్టింటి గౌరవాన్ని కాపాడాలి చెల్లి, మీ అత్తింటిలో పుట్టింటి అనురాగాలు పంచమ్మ తల్లి.
నేను చూసేటి నా రెండు కళ్ళు, నా పుట్టింటి మెట్టింటి ఇల్లు. నేను పూజిస్తే మీరు నా వాళ్ళు, నేను కొలిసేటి మీరే దేవుళ్ళు.
పరమాత్ముడైన తల్లి గర్భాన బిడ్డగా పుడతాడు. మీ ఆడ జన్మ లేకుంటే చెల్లి చీకటైపోతాడు. వెన్నెలమ్మ వెన్నెలమ్మ నవ్వులు చిందాలో, మా సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో. వెన్నెలమ్మ వెన్నెలమ్మ నవ్వులు చిందాలో, మా సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో.
ఎన్ని ఉంటే అన్నీ వేసుకోవాలా? చిత్రానికి అట్లా పెడితే చిత్రానికి సరిపోదు.
చక్కని చెల్లెమ్మ మెట్టింటిలుండే మాయమ్మ, చక్కని చెల్లెమ్మ మెట్టింటిలుండే మాయమ్మ, బంగారు చెల్లెమ్మ నూరెళ్ళు వరదిల్లు మాయమ్మ, బంగారు చెల్లెమ్మ నూరెళ్ళు వరదిల్లు మాయమ్మ. నీ ప్రేమ నీ మనసు మా అమ్మవే నువ్వమ్మ, నీ రూపం నీ కోపం మాకానందాలమ్మ. రాఖీ పండగ వచ్చింది మా ప్రేమ బంధమ చెల్లెమ్మ. వెన్నెలమ్మ వెన్నెలమ్మ నవ్వులు చిందాలో, మా సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో. వెన్నెలమ్మ వెన్నెలమ్మ నవ్వులు చిందాలో, మా సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో.
వీడియో తీస్తానా కానీ.
అంటే మనం రెండింటికి పని చేయాలి ఇక్కడ, రెండింటికి.
చూసారు కదండి, మామయ్యకు అన్నయ్య అందరూ ఇక కాళ్ళు మొక్కిండ్లండి. మామయ్య అమ్మ కాళ్ళు మొక్కిండు, అన్నయ్య వదిన నా కాళ్ళు మొక్కిండ్లండి. మామయ్య మాత్రం నా కాళ్ళు మొక్కడానికి మొక్క మొక్క అంటున్నాడండి. తర్వాత మొక్కిండు, 5 సార్లు నా కాళ్ళు మొక్కిండు. మామయ్య అంటే గోల గోల. మా మామయ్య బంగారు మామయ్య అండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.